Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో janthikalu ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్లో. వీటిని మురుగులని కూడా అంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటూ ఉంటారు. మేమైతే madugulu అంటామండి. మరి మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ janthikalu ఫెస్టివల్ టైంలో ఎక్కువ చేస్తూ ఉంటాం కదండి. సో నార్మల్ టైంలో కూడా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను జస్ట్ కొంచెం క్వాంటిటీ తోటే చూయించుతున్నాను ఫ్రెండ్స్. ఇదే సేమ్ ప్రాసెస్లో కేజీదైనా సరే చేసుకోవచ్చండి. నేను నార్మల్గా మనకు స్నాక్స్ ఏం లేనప్పుడు బోర్ కొడుతూ ఉంటాయి కదండి. సో ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టండి, తొందరగా అయిపోతుందండి ఒక 15 మినిట్స్లో. ముందుగా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న బౌల్ తోటి ఒక 2 కప్పుల బియ్యం పిండి, 2 కప్పుల శనగపిండి తీసుకున్నానండి. ఒకే కప్పుతోటి తీసుకోవాలండి కొలతలు అనేది. ఒక 2 స్పూన్స్ అంతా కారం, రుచికి సరిపోని ఉప్పు, ఒక 1 స్పూన్ వాముని ఇలా కొంచెం నలిచి వేసుకోవాలి. ఒకసారి పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనకు మురుగులు తినాలి అనిపించినప్పుడు ఇలా బియ్యం పిండి, శనగపిండి కలుపుకొనైనా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా వీటి కోసం మళ్ళీ పిండి గిర్ని దగ్గరికి వెళ్ళి పిండి పట్టించుకొని వచ్చి మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలానైనా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అది కొంచెం గోరువెచ్చటి ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. వేసుకున్న తర్వాత పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలండి పిండిని. పిండి అనేది చపాతీ పిండి కంటే ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకోకపోతే పిండి అనేది మురుకుల గొట్టంలో వేసి చేస్తూ ఉంటే చాలా గట్టిగా వస్తుందండి. సో సాఫ్ట్గా కలుపుకోండి. ఒకేసారి వేసి కలపకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ పిండిని ఇలా మనం చేయితో అంటే లేయర్ లేయర్ లాగా రావాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు. సో ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలా మీడియం సైజు హోల్స్తో ఉన్న జంతికల గొట్టంని తీసుకున్నాను. పెద్దదేం తీసుకోలేదు, మీడియం సైజుదే తీసుకొని చేస్తున్నానండి. ఈ జంతికల గొట్టంకి ఆయిల్ మంచిగా అప్లై చేసి కొంచెం పిండిని తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా చేసుకోవాలండి. చేసుకొని ఈ జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. పెట్టుకొని రెడీలా పక్కకు పెట్టుకోవాలండి. మరొక పక్కన డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత డైరెక్ట్ ఇందులోనే వేస్తున్నానండి ఈ జంతికలను. మీరు కావాలనుకుంటే ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ప్లేట్ మీదనైనా వేసి వేసుకోవచ్చండి. కొంచెం పిండే కదా అన్నట్టు నేనైతే డైరెక్ట్ ముకుట్లోనే వేస్తున్నాను. ఒక 2-3 నిమిషాల వరకు మనము ఈ అప్పననేది అసలు కదిలించొద్దండి. 2-3 నిమిషాల తర్వాత ఇలా టర్న్ చేయాలి.
మరొక 2-3 నిమిషాల వరకు ఉండనివ్వాలండి. మనకు అప్ప అయిందా కాలేదా అని ఎలా తెలుస్తుందంటే, మనము వేసినప్పుడు ఈ ఆయిల్ బుడగలు అనేది బాగా వస్తున్నాయి కదండి. సో అప్ప కాలిన తర్వాత వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ ఆయిల్ బుడగలు అనేది తగ్గుతుంది. సో ఆ టైంలో మనకు అప్ప అనేది పర్ఫెక్ట్గా అయినట్టే. అంతేనండి, సేమ్ ప్రాసెస్లో మిగతా పిండిని కూడా చేసేసుకోవడమే. చాలా సింపుల్ కదండి. ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చండి వీటిని. కొంచెం పిండిని ఇలా కలుపుకొనైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఇంట్లో ఏం లేనప్పుడు బోర్ కొట్టేటప్పుడు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ అనే కాదు, మనకు నార్మల్గా టైం పాస్కి అయితే చాలా బెటర్ అని చెప్పొచ్చు వీటిని. నాకైతే చాయ్లో వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి అప్పాలు. మరి మీకు కూడా ఇష్టమా చాయ్లో వేసుకొని తినడం? అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్ సింపుల్ recipes కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.